సీనియర్ నటుడు సుమన్ జీవితంలో జరిగిన ఒక సంచలన సంఘటనను ఎవరూ మర్చిపోలేరు. సుమన్ కెరీర్ని ఎఫెక్ట్ చేసిన కేసు అది. ఒక కాంట్రవర్సీలో సుమన్ జైలు పాలయ్యారు. ఆ టైంలో సుమన్పై అనేక ఆరోపణలు వినిపించాయి. సుమన్ వివాదంలో చిక్కుకోవడానికి కారణం చిరంజీవి అనే పుకార్లు కూడా వినిపించాయి. కానీ అది అవాస్తవం, వాస్తవం కాదు. అప్పటి ముఖ్యమంత్రి ఎంజీఆర్, తమిళనాడు డీజీపీ పన్నిన వ్యూహంలో సుమన్ చిక్కుకుపోయాడని అతడి సన్నిహితులు చెబుతుంటారు. అప్పటి తమిళనాడు డీజీపీ కుమార్తె సుమన్ని ఇష్టపడేదట. దీంతో సుమన్ని ఇరికించారు. సుమన్ని అరెస్ట్ చేసి అనేక ఆరోపణలు, కేసులు పెట్టారు. తనని సాధారణ సెల్లో కాకుండా తీవ్రమైన నేరాలు చేసే క్రిమినల్స్ని ఉంచే చీకటి సెల్లో ఉంచినట్లు సుమన్ స్వయంగా తెలిపారు. అక్కడున్న వాళ్ళు అన్నది నేను విన్నాను. ఇక సుమన్ పని అయిపోయింది. అతడు బయటికి వెళ్లేది శవంగానే అని మాట్లాడుకోవడం విన్నాను. కానీ నన్ను ఆ వివాదం నుంచి బయటపడేయడానికి ఎవరూ రాలేదు. ఒకే ఒక వ్యక్తి వచ్చారు. ఆయన తమిళనాడు రాజకీయాల్లో దిగ్గజం మాజీ సీఎం కరుణానిధి. ఆయన రాకపోయి ఉంటే నా పరిస్థితి ఏమయ్యేదో నాకే తెలియదు. ఆయన స్వయంగా జైలుకు వచ్చి సుమన్ని క్లోజ్డ్ సెల్లో ఎందుకు ఉంచారు? అతడు ఎంత పెద్ద నేరం చేశాడు? అతడిపై ఉన్న ఆరోపణలు కూడా ఇంకా రుజువు కాలేదు. సుమన్ని వెంటనే నార్మల్ సెల్లోకి మార్చేయండి. లేకుంటే నేను పెద్ద గొడవ చేస్తా అని పోలీసులకు వార్నింగ్ ఇచ్చారు. కరుణానిధి చెప్పడంతో నన్ను నార్మల్ సెల్కి మార్చారని సుమన్ పేర్కొన్నారు. ఆ సంఘటనలో సుమన్ కొన్ని నెలల పాటు జైల్లోనే ఉన్నారు. ఆ టైంలో సుమన్ హీరోగా మంచి పొజిషన్లో ఉన్నారు. కానీ అరెస్ట్ అయి జైల్లో ఉండడం వల్ల మొత్తం మారిపోయింది. చాలా సినిమాలు సుమన్ నుంచి చేజారిపోయాయి. దీంతో సుమన్ కెరియర్లో చాలా బాగా వెనకబడిపోయారు. ఈ సంఘటన జరగకుండా ఉంటే సుమన్ టాలీవుడ్లో టాప్ హీరోల్లో ఒకరు అయ్యేవారని చాలా మంది భావిస్తుంటారు. అందగాడిగా, మార్షల్ ఆర్ట్స్ తెలిసిన హీరోగా సుమన్కి మంచి గుర్తింపు ఉండేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.